వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి 14వ తారీఖు బుధవారము. ఈరోజు సూర్యోదయం 6:32 నిమిషాలకి, సూర్యాస్తమయం 5:57 నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, పంచమి తిథి. చాలా విశేషమైనటువంటి రోజు. ఏమిటండి ఈ రోజుకు ప్రాధాన్యత అంటే, ఈరోజు శ్రీ పంచమి, మదన పంచమి అనేటువంటి పేర్లతోటి ఈ రోజుని పిలుస్తారు. ఈరోజు చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజు. అంటే మహాతల్లి, ఆ చదువుల తల్లి యొక్క పుట్టినరోజు శ్రీ పంచమి. అయితే ఈ శ్రీ పంచమి రోజునే అద్భుతంగా మనకు ఒక బ్రహ్మాండమైనటువంటి ముహూర్తం ఉన్నది. అక్షర స్వీకారాలు ఈరోజు చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. అనగా ఉత్తరాయణంలో అక్షరాభ్యాసం చేస్తారు. ఈరోజు గనక అక్షరాభ్యాసం చేస్తే ఇక తిరుగు ఉండదు జీవితంలో, అంత బ్రహ్మాండమైనటువంటి ఫలితం వస్తుంది. ఈరోజు ఉన్నటువంటి నక్షత్రం రేవతి కాబట్టి అది కుదిరినటువంటి వారందరూ కూడా చక్కగా చేసుకోవచ్చు. మేషలగ్నానికి టాప్ మోస్ట్ ముహూర్తం ఉన్నది. మేషలగ్నంలో గనక అక్షరాభ్యాసం జరిగితే వాళ్ళకు వచ్చేటువంటి చదువు వర్ణనాతీతం, బ్రహ్మాండమైన చదువు వస్తుంది. అలాగే రేవతి సాయంత్రం 4:30 వరకు ఉన్నది. ఈరోజు శుభం, భవ, బాలువ, కౌలువ అనేటువంటి యోగ కరణాలు ఉన్నాయి. అలాగే ఈరోజు అమృత కాలము మధ్యాహ్న సమయంలో 2:22 లగాయతు 3:52 వరకు ఉన్నది. అలాగే ఈరోజు పగలు దుర్ముహూర్తం ఉన్నది 11:51 లగాయతు 12:37 వరకు. అలాగే ఈరోజు ప్రత్యేకించి మనం చూస్తే మదన పంచమి, శ్రీ పంచమి అనేటువంటి విషయాన్ని కూడా మనం చెప్పడం జరిగింది. ప్రత్యేకించి 14వ తారీఖు ఈరోజు మేషలగ్నానికేమో అక్షర స్వీకారాలు, అక్షరాభ్యాస ముహూర్తాలు. తెల్లవారుజాము ధను లగ్నానికేమో గృహప్రవేశ ముహూర్తాలు, వివాహాది ముహూర్తాలు, అసలు టాప్ మోస్ట్ ముహూర్తాలు. అసలు దీన్ని కొట్టేటువంటి ముహూర్తం ఈరోజు లేదు. కాబట్టి ఎవరైతే ఈరోజు చక్కగా శుభ కార్యక్రమాలు అయితే ఒకటి, ఈ ధనుర్లగ్నం శంకుస్థాపనకి పనికిరాదు. ధనుర్లగ్నంలో ఎవరైనా శంకుస్థాపన ముహూర్తం పెట్టుకున్నారో ధనుర్లగ్నే ధనక్షయం, ఇల్లు పైకి రాదు. అంతా డబ్బు అంతా కూడా మిగతా వాళ్ళు తినేస్తారు, కానీ డబ్బు మాత్రం ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఇల్లు పైకి రాదు. శంకుస్థాపనకి ధనుర్లగ్న ముహూర్తం పనికిరాదు, మిగతా అన్నిటికీ కూడా పనికొస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈరోజు సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు కాబట్టి చక్కగా పిల్లలు కొత్తగా అక్షరాభ్యాసం చేసుకోవాలి అనుకునేటువంటి వారు చేసుకోవచ్చును. అలాగే ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఈరోజు ఎవరైనా ఉత్తర దిక్కుకు ప్రయాణం చేయదలిసి వచ్చినప్పుడు వారు ఒకంత తూర్పుకి వెళ్ళి ఉత్తరానికి వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి బుధగ్రహం ఆయన ప్రత్యేకించి మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి బుధుడు అనుకూలించేటువంటి రాశులు మీనరాశి కానీ, అలాగే సింహరాశి కానీ, అదే మాదిరిగా మకర రాశి కానీ, ఈ రాశుల వారు మరి ముఖ్యంగా తులారాశి వారు, అలాగే కన్యా రాశి వారు, ఈ రాశుల వారికి బుధుని యొక్క అనుకూలత వల్ల ఈరోజు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి అవ్వడానికి అవకాశం ఉంటుంది. చంద్రబలం ఉండేటువంటి రాశుల్ని చూసినప్పుడు వృషభం, మిథునం, అదే మాదిరిగా కన్యా, తుల, మకరం, అలాగే మీనం, ఈ రాశుల వారికి కూడా చంద్రబలం ఉంటుంది కాబట్టి చాలా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు పుట్టినటువంటి నవజాత శిశువులకి 3, 4 పాదాలు, మరి ముఖ్యంగా రేవతి 4వ పాదం గండాంత పాదం కాబట్టి శాంతి ఖచ్చితంగా చేసుకోవాలి. కాబట్టి మధ్యాహ్నం లగాయితో పుట్టినటువంటి శిశువులు ఎవరైనా సరే శాంతి ప్రకరణం ఉంటుంది, శాంతి చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. కాబట్టి అమ్మవారిని చక్కగా ఈరోజు ఆరాధించండి, చదువుల తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి.